హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు భారతదేశ చరిత్రకు సంబంధించి గత పరీక్షల్లో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 83వ ప్రశ్న చూడండి. జరోకా దర్శన్ ఆనవాయితీని కొనసాగించని మొఘల్ ఎంపరర్ ఎవరు? మొఘల్ రాజు ఎవరు? చూడండి, ఈ యొక్క జరోకా దర్శన్ అనున్నది ఇస్లాం సాంప్రదాయానికి వ్యతిరేకంగా ఉంది అనే ఉద్దేశంతో ఔరంగజేబ్ దీనిని రద్దు చేయడం జరిగినది. ఇక్కడ కొనసాగించని గుర్తుపెట్టుకోండి, కొనసాగించని అంటే ఇంకో విధంగా చెప్పాలంటే రద్దు చేసిన వారు ఎవరు? మనల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేయడానికి ఆ విధంగా ప్రశ్నించారు, గమనించండి. రద్దు చేసిన మొఘల్ రూలర్ ఎవరు అంటే ఆన్సర్ ఔరంగజేబ్. ఇంపార్టెంట్. నెక్స్ట్, జహంగీర్ సింహాసనముకు వచ్చిన వెంటనే జారీ చేసిన ముఖ్యమైన 12 ప్రభుత్వ తీర్మానాలు అతని యొక్క దృక్పథంలో దేని గురించి తెలుపును? అతని యొక్క దృక్పథంలో దేని గురించి తెలుపును అంటే కారుణ్యపూర్వక దృష్టి. నెక్స్ట్ 85వ ప్రశ్న, పోర్చుగీస్ వారిపై మొఘలులు దాడిని నడిపిన వారు ఎవరు? పోర్చుగీస్ వారిపై మొఘలుల దాడిని నడిపిన వారు ఎవరు? ఆన్సర్ కాసిం ఖాన్. నెక్స్ట్ 86వ ప్రశ్న, బాబర్ స్వీయ చరిత్ర ఏ భాషలో వ్రాయబడింది? చూడండి, బాబర్ స్వీయ చరిత్ర బాబర్ నామా ఏ భాషలో వ్రాయబడింది? టర్కీ భాషలో. బాబర్ ఒరిజినల్గా వచ్చేసరికి మధ్య ఆసియాలో మనకు ఫర్గానా ప్రాంతానికి చెందిన వాళ్ళు. సో అతని యొక్క స్వీయ చరిత్ర బాబర్ నామా ఏ భాషలో వ్రాయబడింది అంటే టర్కీ భాషలో వ్రాయబడింది. నెక్స్ట్, దక్షిణాపథంలో ఔరంగజేబు ఎంతవరకు తన సైన్యాలను నడిపించెను? దక్షిణాపథంలో ఔరంగజేబు ఎంతవరకు తన సైన్యాలను నడిపించెను అంటే అహ్మద్ నగర్ మరియు గోల్కొండ. అహ్మద్ నగర్ మరియు గోల్కొండ వరకు నడిపించెను. నెక్స్ట్ 88వ ప్రశ్న, ఇస్లాంను నేను ఎరుగుదును, అందుచే గౌరవిస్తున్నాను. హిందూ మతంను నేను ఎరుగుదును కనుక గర్విస్తున్నాను, కానీ ఈ కొత్త మత విశ్వాసం గురించి నాకేమీ తెలియదు. చూడండి, ఇస్లాం నాకు తెలుసును అందుకే గౌరవిస్తున్నాను, హిందూ మతం నాకు తెలుసు అందుకే గర్విస్తున్నాను, కానీ ఈ కొత్త మతం గురించి నాకేమీ తెలియదు కనుక అంగీకరింపలేను అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారంటే మాన్ సింగ్.
నెక్స్ట్ 89వ ప్రశ్న, ఎండిపోతున్న వృక్షాన్ని మొదలు అంతా నరికితే కొమ్మలు వాటికి అవే నేల పడతాయి అని ఎవరు అన్నారు? ఎండిపోతున్న వృక్షాన్ని మొదలంతా నరికితే కొమ్మలు ఆటోమేటిక్గా క్రింద పడతాయి అని అన్నవారు ఎవరు అంటే మొదటి బాజీరావు. నెక్స్ట్ 90వ ప్రశ్న, హైదర్ అలీ ఒక మత సామరస్యము కలవారు, రిలీజియస్ టాలరెన్స్ కలిగిన వ్యక్తి అని చెప్పి మనకు చెప్పవచ్చు. నెక్స్ట్ 1829 తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో దీనిపై ఎక్కువ ఆసక్తి చూపినది. దేనిపై ఎక్కువ ఆసక్తి చూపినది? ఆన్సర్ భూమి శిస్తు వసూలు, భూమి శిస్తుపై ఎక్కువ ఆసక్తి చూపినది. నెక్స్ట్, భారతదేశంలో ఫ్రెంచ్ వారిపై బ్రిటిష్ వారి విజయానికి ప్రముఖ కారణం ఏది? భారతదేశంలో ఫ్రెంచ్ వారిపై బ్రిటిష్ వారి విజయానికి ప్రముఖ కారణం ఏది అంటే బ్రిటిష్ నౌకాదళము. నెక్స్ట్ 94వ ప్రశ్న, ఈస్ట్ ఇండియా కంపెనీ కోసం మద్రాసును సంపాదించిన వారు ఎవరు? ఈస్ట్ ఇండియా కంపెనీ కోసం మద్రాసును సంపాదించిన వారు ఎవరు అంటే ఫ్రాన్సిస్ డే. నెక్స్ట్ చూడండి, ఆనాటి మొఘల్ పాలకుల దగ్గర మద్రాసును తీసుకోవడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ కొరకు మద్రాసును సంపాదించిన వారు ఎవరు అంటే ఫ్రాన్సిస్ డే. నెక్స్ట్ 95వ ప్రశ్న, బెంగాల్లో మొట్టమొదటి ఇంగ్లీష్ ఫ్యాక్టరీ ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ హూగ్లీ. నెక్స్ట్ 96వ ప్రశ్న, మద్రాసును బ్రిటిష్ వారు ఏ విధంగా పొందారు? మద్రాసును బ్రిటిష్ వారు ఏ విధంగా పొందారు అంటే బహుమతిగా, గిఫ్ట్. నెక్స్ట్ 97వ ప్రశ్న, సిరాజుద్దౌలా కలకత్తా నుండి తరిమివేయగా తరువాత ఇంగ్లీష్ వారు తమ కుట్రలను ఎక్కడి నుంచి సాగించారు? చూడండి, మద్రాస్ మరియు పులికాట్, మద్రాస్ మరియు పులికాట్ నుండి సాగించారు. నెక్స్ట్ 98వ ప్రశ్న, సూరత్ ఫ్యాక్టరీ స్థాపించుటకు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడు అనుమతి పొందినది? క్రీస్తు శకం 1613. నెక్స్ట్ 99వ ప్రశ్న, Poverty un British rule in India అను పుస్తకాన్ని వ్రాసిన వారు ఎవరు? Poverty un British rule in India, un British rule వలన భారతదేశంలో పేదరికం అనున్నది ఏ విధంగా ఉంది అనే పుస్తకాన్ని రచించిన వారు ఎవరు అంటే దాదాబాయి నౌరోజీ. నెక్స్ట్ 100వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏది కౌలుదారు నుండి రైతు హక్కును వినాశనపరిచినది? కౌలుదారు నుండి రైతుల యొక్క హక్కులను వినాశపరిచినది అంటే శాశ్వత శిస్తు ఒప్పందము. పర్మనెంట్ ల్యాండ్ రెవెన్యూ సిస్టమ్ అంటాం కదా. ఈ శాశ్వత శిస్తు ఒప్పందం అనున్నది ఇంట్రడ్యూస్ చేసిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే కారన్ వాలిస్. నెక్స్ట్, ఆదాయ పన్నును మొదటిసారిగా ప్రవేశపెట్టినది ఎవరు? ఆదాయ పన్నును మొదటిసారిగా ప్రవేశపెట్టినది ఎవరు అంటే లార్డ్ కానింగ్. నెక్స్ట్, సిపాయిల తిరుగుబాటు సందర్భంలో పంజాబ్ సిక్కులను బ్రిటిష్ వారికి విధేయులుగా ఉంచినది ఏది? సిపాయిల తిరుగుబాటు సందర్భంలో పంజాబ్ సిక్కులను బ్రిటిష్ వారికి విధేయులుగా ఉంచినది ఏది? జాన్ లారెన్స్ విధానము. నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్లో కవి చక్రవర్తి అనే బిరుదు ఎవరిది? రెండవ బహదూర్ షా. నెక్స్ట్, ప్రాచీన కట్టడాల పరిరక్షణకు సంబంధించిన ప్రముఖమైన చట్టము వీరి కృషి ఫలితంగా వచ్చినది? Answer Lord Curzon. Bengal governor జనరల్గా పనిచేశారు. నెక్స్ట్, బెంగాల్ విభజన సమయంలో ఆ యొక్క గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ కర్జన్. నెక్స్ట్, కోకా తిరుగుబాటు మతపరమైన తిరుగుబాటుగా తరువాత కాలంలో పేర్కొనబడినది. దానికి అసలు స్వరూపం ఏది? మొదట్లో అది రైతాంగ తిరుగుబాటుగా ప్రారంభమై ఆ తర్వాత మతపరమైన తిరుగుబాటుగా మారడం జరిగినది, ఆ విధంగా పేర్కొనబడినది. నెక్స్ట్, భారతదేశ గవర్నర్ జనరల్గా ఈ క్రింది వారిలో ఒకరు రెండు పర్యాయాలు నియమింపబడ్డారు, వారిని గుర్తించండి. Answer Cornwallis. Next, 1905లో భారత సమాజ సేవకులు అనే సంస్థను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ గోఖలే. నెక్స్ట్, సేవా సమితి అనే సామాజిక సంస్థను స్థాపించినది ఎవరు? హెచ్ఎన్ కుంజ్రు. నెక్స్ట్, దేశభక్తిని ఒక గొప్ప మతమని, జాతీయ భావాన్ని దోహదపరచడం దానికి ఒక మత గౌరవం సాధించడమేనని బోధించినది ఎవరు? ఆన్సర్ బంకిం చంద్ర చటర్జీ.
నెక్స్ట్ 110వ ప్రశ్న, బ్రిటిష్ వారు ఏమాత్రం ఇష్టపడని సంస్థ ఏది? Answer Ramakrishna machine. British వారు ఏమాత్రం ఇష్టపడిన సంస్థ ఏది అంటే రామకృష్ణ మిషన్. చూడండి, ఆర్య సమాజాన్ని స్థాపించినది ఎవరు అంటే స్వామి దయానంద సరస్వతి. బ్రహ్మ సమాజాన్ని స్థాపించింది ఎవరు అంటే రాజా రామ్మోహన్ రాయ్. దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించింది ఎవరు అంటే madam Blavatsky, colonel Olcott. Ramakrishna Mission స్థాపించింది ఎవరు అంటే స్వామి వివేకానంద. సో బ్రిటిష్ వారు ఏమాత్రం ఇష్టపడిన సంస్థ ఏది అంటే రామకృష్ణ మిషన్. నెక్స్ట్ 111వ ప్రశ్న చూడండి. ప్రతి ముస్లింకు ఖురాన్ సందేశాన్ని తెలియచెప్పడానికి దానిని ఉర్దూలో అనువదించిన వారు ఎవరు? Answer Syed Ahmad Barelvi. Next ఐసిఎస్లో, ICS means Indian Civil Service, ఐసిఎస్లో చేరిన మొదటి భారతీయుడు ఎవరు? ఆన్సర్ సత్యేంద్రనాథ్ ఠాగూర్. చూడండి, ఆ తర్వాత సురేంద్రనాథ్ బెనర్జీ, అరవిందో ఘోష్ వీళ్ళు కూడా సివిల్ సర్వీస్లో చేరడం జరిగినది. సివిల్ సర్వీస్ నుంచి తొలగించబడిన వ్యక్తి ఎవరు అంటే సురేంద్రనాథ్ బెనర్జీ. అరవిందో ఘోష్ చివరి కాలంలో పాండిచ్చేరిలో ఉండటం జరుగుతుంది. నెక్స్ట్ 113వ ప్రశ్న చూడండి. విద్య కొరకై హంటర్ కమిషన్ వీరు గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు నియమించబడినది? రిప్పన్. చూడండి, ఇదే హంటర్ కమిషన్ జలియన్ వాలాబాగ్ దుర్ఘటనపై పరిశీలన కొరకు వేసిన కమిషన్ ఏది అంటే హంటర్ కమిషన్. విద్య కొరకు వేసిన కమిషన్ ఏది అంటే హంటర్ కమిషన్. అదేవిధంగా మెకాలే కమిటీ అంటే మెకాలే కమిటీ న్యాయ వ్యవస్థకు సంబంధించి మెకాలే కమిటీ కూడా వేయడం జరిగినది. నెక్స్ట్ 114వ ప్రశ్న చూడండి. భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడాన్ని ఎవరు ఆమోదింపలేదు? ఆన్సర్ ఓరియంటలిస్టులు. నెక్స్ట్, కాళిదాసు శాకుంతలంను ఆంగ్లంలో అనువదించిన వారు ఎవరు? William Jones. Asiatic సొసైటీని స్థాపించింది ఎవరు అంటే విలియం జోన్స్.
నెక్స్ట్ 116 ప్రశ్న చూడండి. ఈ క్రింది వారిలో యంగ్ బెంగాల్ ఉద్యమాన్ని ప్రారంభించిన వారు ఎవరు? Vivian Derozio. Next, Dayananda Saraswati Gujarat వాడు మరియు ఆయన బోధనలు ఏ భాషలో ఉన్నాయి? హిందీ భాషలో ఉన్నాయి. నెక్స్ట్, ఎవరు గవర్నర్ జనరల్గా ఉన్న కాలంలో బానిసత్వం రద్దు చేయబడినది? ఆన్సర్ ఎలెన్ బరో. ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎలెన్ బరో గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు బానిసత్వం, స్లావరీ సిస్టమ్ రద్దు చేయబడినది. ఎవరు గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు బానిసత్వం రద్దు చేయబడింది అంటే ఎలెన్ బరో. నెక్స్ట్ 119వ ప్రశ్న, భగవంతుని నుండి ఉద్భవించిన మతమే జాతీయత అని గుర్తించిన వారు ఎవరు? Aurobindo Ghosh. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మరియు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, మరియు లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all.